Arunachal Shiva Arunachal Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Arunachal Shiva.
Arunachala Shiva. అరుణాచలంలో చాలా పురాతనమైన ఆలయాల గురించి అయితే వీడియో సిరీస్ చేస్తున్నాం కదా, అలాంటి ఆలయమే గిరిపైన ఒక ఆలయం ఉందన్నమాట. అది సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మీరు చూస్తున్నారు. ఇది గిరిలో పార్ట్ అన్నమాట. మీకు అక్కడ అడవి పందులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడే భయపెట్టాను నిన్ను. సో ఇదంతా అరుణాచల గిరి, మీరు చూస్తున్నదంతా కూడా ఇది సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అన్నమాట. ఇక్కడ ఏంటంటే అమ్మవారు తపస్సు చేసుకోవడానికి వచ్చినప్పుడు స్వామివారు కూడా అమ్మవారు కూడా వచ్చారన్నమాట. అమ్మవారు తపస్సు చేసుకుంటూ ఉంటే స్వామివారు కూర్చున్న కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. అంటే వెయిట్ చేస్తూ కూర్చుంటారు కదా, ఆ విధంగా వెయిట్ చేస్తూ కూర్చున్న కొన్ని ప్రదేశాలు అరుణాచల గిరి పైన ఉన్నాయన్నమాట. అందులో ఇది ఒకటి, మీకు ఆ ములైపాల్ తీర్థం దగ్గర ఇంకోటి ఉందన్నమాట. సో అందులో ఆ ప్రధాన ఆలయంగా ఇదే చెప్తారు. చాలామందికి ఈ ఆలయం తెలియదు. మీరు చూసినట్లయితే ఇది giri pradakshina మార్గంలో మనకి ఆది దక్షిణామూర్తి ఆలయం ఉంది చూసారు. అంటే జస్ట్ ఆ మెయిన్ రోడ్లోకి వచ్చి పేగోపురం నుంచి బ్యాక్ బ్యాక్ రోడ్లో కానీ వచ్చినట్లయితే మనకి ఆది దక్షిణామూర్తి ఆలయం వస్తుంది. అది దాటిన తర్వాత గిరి వలం రోడ్లోకి మనం కలుసుకుంటాం కదా, అక్కడ మీకు ఒక ఆర్చ్ ఉంటుందన్నమాట. ఆర్చి లోపలికి రావడానికి ఒక ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్లో కానీ లోపలికి కానీ వస్తే ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఎవ్వరు ఉండరు, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆలయము. మీరు ఒకసారి ఇది వచ్చి దర్శనం చేసుకోవచ్చు. మొత్తం చూపిస్తాను మీకు ఆలయం ఎలా ఉందో.
ఈ ఆలయం ఎంట్రన్స్ చూడడానికి ఈ విధంగా ఉంటుందన్నమాట. తమిళ్లో బోర్డు కూడా బాలమురుగన్ కోయిల్ అని చెప్పేసి రాసి ఉంటారు. ఇది మనకి ఆర్చ్లోంచి ముందుకు వస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి దాదాపుగా పవలకుండ్రు ఆలయం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మనకి ఆర్కిటెక్చర్ మనకు కనబడుతూ ఉంటుంది. కాకపోతే ఆ ఆలయం కొంచెం హైట్లో ఉంటుందన్నమాట, ఇది కొంచెం డౌన్లోనే ఉంటుంది. అయితే ఇది కూడా గిరిలో ఒక పార్ట్ అన్నమాట, గిరిలోనే కలిసి ఉంటుంది ఈ ఆలయం కూడా. సో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఎవ్వరూ ఉండరు. ఈ విధంగా కొంచెం మనం పైకి కానీ ఎక్కినట్లయితే మనకి ఈ ఆలయం అయితే దర్శనమిస్తూ ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట.
సో ఈ విధంగా ఉందన్నమాట ఆలయము. ఈ ఆలయం చుట్టుపక్కల కూడా అంతా బిల్వ వృక్షాలు మొలిసి ఉన్నాయి. సో ఎవరన్నా పూజకి కావాలనుకున్నా కూడా ఇక్కడ నుంచి తీసుకువెళ్ళొచ్చు. సో ఎవ్వరు అబ్జెక్షన్ చేయరు. మీరు ఈ ఆలయాన్ని కానీ పరిశీలించి చూస్తే ఇప్పటి ఆలయం కాదన్నమాట, చాలా ఓల్డ్ ఆలయము. ఆ రాతి కట్టడాలు మీరు ఈజీగా గమనించవచ్చు. ఇది మొత్తం కూడా కాంక్రీట్ కాదన్నమాట, మొత్తం కూడా కొండ శిలలతో చేసినటువంటి ఆలయము. ఇవి ఈ మధ్య కొంచెం రీమోడలింగ్ చేసినట్టున్నారు. మీకు తెలిసిందే, తమిళ వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధ్య దైవం అన్నమాట. ఈ తాళం కప్పలు కానీ మీరు ఇవన్నీ చూసినట్లయితే చాలా పురాతనమైనటువంటి ఆలయానికి ఏ విధంగా పకడ్బందీ చేస్తుంటారో ఆ విధంగానే ఉంటుంది. మీకు ఆలయం వెనకాల నుంచి చూస్తే మీకు ఈ ఆర్కిటెక్చర్ మొత్తం అర్థమవుతుంది అనమాట, ఎంత పురాతనమైనటువంటి ఆలయము ఇది. అలాగే మనం ఆలయం దగ్గర నుంచి చూస్తే ఆర్చ్ రూట్ ఈ విధంగా ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్ ఇక్కడ నుంచి కనబడుతూ ఉంటుంది, వెహికల్స్ వెళ్తున్నాయి కనబడింది కదా. సో అక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఆ రూట్లో కానీ వచ్చేసామంటే డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వచ్చేస్తాము. ఆ రోడ్ల నుంచి కూడా మనకి పైన టెంపుల్ కనబడుతూ ఉంటుంది. మీరు వెనకాల ఆర్కిటెక్చర్ చూడొచ్చు, ఎంత పురాతనమైన ఆర్కిటెక్చరు. మొత్తం కూడా కొండశిలలతోనే ఈ ఆలయాన్ని నిర్మించున్నారన్నమాట. మొత్తం కూడా బిల్వ వృక్షాలు ఉన్నాయి అటు ఇటుగా. సో కొంతమంది ఫ్యామిలీస్ కూడా పైన నివసిస్తూ ఉన్నారు గిరి పైన. సో దాంట్లో పాటుగానే అనిపిస్తుంది అన్నమాట ఇది కూడా. ఈ ఆలయం వెనకాల నేను వెళ్ళే సమయానికి అయితే అడవి పందులు ఉన్నాయన్నమాట. నేను వెళ్ళంగానే కొంచెం భయపడ్డాయి, సో నన్ను భయపెట్టాయి కూడా. అయితే ఇక్కడ ప్రశాంతతకైతే లోటు లేదన్నమాట. మీకు అక్కడ కొంచెం అలజడిగా ఉందన్నా కూడా ఆలయం పైనుండి కొండపైకి ఎక్కడానికి కూడా రూట్ ఉంది. సో పైన ఒక మంచి ప్లేస్ చేసుకొని మనం సాధన కూడా అక్కడ చేసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఆలయము. గిరి లోపల మనం సాధన చేసుకోవడానికి కొంచెం మంచి ప్లేస్ అనే చెప్తాను.
ఈ ఆలయం చుట్టుపక్కల బిల్వ వృక్షాలకైతే లోటు లేదన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది బిల్వ వృక్షము, ఇక్కడ ఇంకో చిన్నది ఉంది. సో పూజకు ఉపయోగపడుతుందని చెప్పేసి బిల్వపత్రి కూడా తీసుకువెళ్తున్నాను. ఆలయం మీరు చూడొచ్చు ఎంత పురాతనమైన ఆలయము. పైన చెట్లు కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట.
సో ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం బిల్వపత్రి సేకరిస్తూ ఉన్నాను సాయంత్రం పూజకి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఇంకా పెద్ద చెట్టు ఉంది, మనం తీసుకోవచ్చు ఇక్కడ నుంచి. ముందు నుంచి ఆలయం ముందు నుంచి ఈ విధంగా ఉంటుందన్నమాట చూడడానికి. ఇప్పుడే బిల్వపత్రిని అంతా కూడా సేకరించాను. అరుణాచలంలో ఏంటంటే ఇప్పుడు క్రమేపీ భక్తులు పెరిగిపోవడం వల్ల ప్రశాంతతకి చాలా వరకు లోటు ఉందని చెప్పొచ్చు. సో కొన్ని ప్రదేశాలు, ఇలాంటి ప్రదేశాలు అయితే ఇప్పటికీ మార్మికంగా ఉన్నాయన్నమాట సాధన చేసుకునే వాళ్ళకి. ఎవరైనా అరుణాచలం వచ్చి సాధన చేసుకోవాలి, అలాంటి స్థలాలు కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి స్థలాలు మీకు చాలా బెస్ట్ ప్లేసు. లేదా అరుణాచలం ఈ పైనుంచి కూడా ఇలా గిరిపైకి ఎక్కొచ్చు అన్నమాట. ఎక్కి ఆ పైన కూడా కొన్ని ప్ర ప్రదేశాలు మీరు మీకంటూ మీరు వెతుక్కొని అక్కడ సాధన చేసుకోవచ్చు. కిందకి ఈ విధంగా ఉంటుందన్నమాట సిటీ, ఆ రోడ్లో రావాలి. సో ఆలయం అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇది మొత్తం కూడా అరుణాచల గిరి అన్నమాట. ఈసారి వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని కూడా ఒకసారి అలా దర్శనం చేసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీకు మొత్తం చూడడానికి ఆలయం ఈ విధంగా ఉంటుందన్నమాట. సో కొంతమంది సాధువులు అయితే ఇక్కడ నైట్ స్టే చేస్తున్నారు, అర్థమవుతుంది. ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు చాలామంది అక్కడ సాధన చేసుకొని, కొంతమంది ఇక్కడ సేద తీరడానికి వస్తున్నారు, కొంతమంది భిక్షాటం చేసుకొని ఇక్కడికి వచ్చి నైట్ కూడా పడుకోవడానికి వస్తున్నారు. నైట్ పూట పడుకోవడానికి కూడా బాగుందన్నమాట ప్లేస్, ఎవరు అబ్జెక్షన్ చేయరు, మొత్తం కూడా ఓపెన్ ప్లేస్. చాలామంది దీపానికి అలాంటి టైంలో వచ్చినప్పుడు ఏంటంటే స్టేయింగ్ ఎక్కడ ఉండాలి, ఎక్కడ పడుకోవాలి అది కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో ఇలాంటి ప్రదేశాల్లో కూడా వచ్చి వచ్చి కూడా మనం తలదాచుకోవచ్చు. అందుకనేసి మీకు ఇలాంటి ప్రదేశాలు కూడా చూపిస్తూ ఉన్నాను. సో ఇది మొత్తం కూడా బాగుందన్నమాట ప్లేస్. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అరుణాచల శివ.